నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు నాగభూషణ్ అన్న గారికి, కదిరి నియోజకవర్గ సమన్వయకర్త సోదరులు హాజీ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి, లోకేష్ రెడ్డి అన్న గారికి, శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రారెడ్డి గారికి, పుల్లారెడ్డి అన్న గారికి, ఎన్పి కుంట కన్వీనర్ రంగారెడ్డి గారికి, అదేవిధంగా టెంపుల్ మాజీ చైర్మన్ చాలామంది శివారెడ్డి అన్న గారికి, అదేవిధంగా నాగేంద్ర కుమార్ రెడ్డి గారికి, పెద్దలందరూ కూడా చాలామంది వేదిక మీద ఆశీనులైన పెద్దలకి, వేదిక ముందరున్న కమతంపల్లి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రచ్చబండ కార్యక్రమం అనేది ప్రజలతో మమేకమై పార్టీ పటిష్టత కోసం గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మన ప్రియతమ నాయకులు ఈరోజు ఆదేశాల మేరకు ఆ గ్రామాల్లో మీరు ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో నాయకులు కానీ కార్యకర్తలు కానీ వారిని రాబో రోజుల్లో అన్ని రకాలుగా ఆదుకోవాలంటే వారి కోసం మీరు ఆ గ్రామాల్లో పోయి ఎవరు పార్టీ కోసం పనిచేస్తున్నారో వారిని కమిటీ ఏర్పాటు చేసి చేయాలని చెప్పి ఆదేశాలు. మీరు చూసే ఉంటారు, గతంలో ఏదైతే కమిటీలు ఉన్నాయో ఆఫీసులో కూర్చొని పేర్లు రాసి పంపించేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మా ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కార్యకర్తల కోసం టూ ఓ అనేది పెట్టి కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బంది లేకోకుండా రాబో రోజుల్లో గతంలో కొంతమంది విస్మరించాము, కానీ ఈసారి విస్మరించుకోకుండా వారికి వారి కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క రచ్చబండ కార్యక్రమాన్ని మీ మీ గ్రామానికి మేమందరూ వచ్చి మీ అందరి అభిప్రాయాల మేరకు ఒక కమిటీ ఏర్పాటు చేసుకోవడానికి కోసం ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మెడికల్ కాలేజీలు గతంలో ఎక్కడ ఇప్పటివరకు కూడా ప్రతి ఒక్క ఊర్లో కూడా వైద్యం కోసం వేరే పట్టణాలకు వెళ్ళి పెద్ద డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళు. అలా కాకోకుండా పేదలకు గతంలో జగనన్న గారు ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా ఇలాంటి సంక్షేమ పథకాల ద్వారా ఆదుకున్నారో అదే కాదు, రా ప్రతి జిల్లాలో కూడా మెడికల్ కాలేజ్ ఉంటే ఇంకా వైద్యం అనేది ఉచితంగా అందుతుందని, అదేవిధంగా విద్యార్థులు చదువులు కూడా ఎంబీబీఎస్ చదువుకోవాలనే కోరిక బడుగు బలహీన వర్గాల్లో కూడా ఉంది కాబట్టి వాళ్ళు కూడా చదువుకోవాలని చెప్పి ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు అమలు చేసిన ఘనత అది జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏడు మెడికల్ కాలేజీ అయితే పూర్తి అయ్యాయి. ఇంకా ఐదు ఐదు మెడికల్ కాలేజీలు దాదాపు డెబ్బై ఎనిమిది శాతం పని అయినాయి. ఇంకా మెడికల్ కాలేజీ కొంతవరకు చేస్తే చేయాలనే ఆలోచన ఉంటే ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి వారికి కావాల్సిన వాళ్లకు ఈ కాలేజీలు అప్పచెప్పి డబ్బులు దండుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడానికే ఒక ప్రయత్నంలో భాగంగా మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి పక్షాన పేద బడుగు బలహీన ప్రజల యొక్క పక్షాన నిలబడి ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ఈ ప్రభుత్వం ఏదైతే పీపీఏ మోడ్కు ఏదైతే అమలు చేయాలని భావిస్తున్నారో అది చేయకోకుండా అడ్డుకోవడానికి కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొని ఇచ్చి మీ అందరి సహకారంతో మీ అందరూ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వ్యతిరేకంగా సంతకాలు చేసిస్తే గవర్నర్ గారికి కలిసి కోటి సంతకాలు ఇచ్చి జగనన్న గారు మనందరి కోసం మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం కాకుండా చూడడానికి కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరూ సహకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా చాలా విషయాలన్నీ కూడా మీకు అన్నీ తెలిసిన విషయాలే. ఇంకా చాలా మంది వక్తలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. పక్షాన ప్రజల అవసరాన్ని గుర్తించి చేసే నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక జగనన్న మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు చూసే చూసే ఉన్నారు, ఈ పదహైదు పదహారు నెలల కూటమి ప్రభుత్వంలో రైతులకు ప్రతి ఒక్క పంటలో కూడా నష్టాలు కష్టాలు తప్ప ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ ఎవరు సంతోషంగా లేరు. మరీ ముఖ్యంగా రైతన్నలు. రైతన్నల కోసం జగనన్న నాలుగైదు దఫాలుగా మిర్చి రైతుల కోసం, పొగాకు రైతుల కోసం, అదేవిధంగా టమాటా రైతుల కోసం, మామిడి రైతుల కోసం ఇలా ప్రతి ప్రతి విషయంలో కూడా రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తే తప్ప రైతులకు మేలు జరిగిన జరగనే విషయాన్ని మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు కూడా జగనన్న గారు ఏదైతే ఈ కోటి సంతకాల సేకరణ తీసుకొని పోయి ఈ ప్రభుత్వం చేస్తున్న పీపీఏ మోడుకు వ్యతిరేకంగా మనం అందరూ కూడా ఉద్యమాన్ని ముందర తీసుకొని పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈరోజు మీ గ్రామంలో ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ప్రతి ఒక్క ఒక్కరికి కూడా సముచిత సముచిత స్థానం కల్పించాలని చెప్పి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరూ కూడా ఈ కమిటీలో స్థానం కల్పించి కమిటీ పారదర్శకంగా పనిచేసే విధంగా మనమందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈరోజు ఈ కమిటీ అనేది ఏర్పాటు చేయడానికి ఇక్కడ ఇక రచ్చబండ కార్యక్రమం చేస్తున్నాం. దీన్ని మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.